అందరికీ నమస్కారం అండి. Matrudevobhava Shri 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 అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఒక వీడియో చేస్తూ ఉన్నాము. ఈరోజు Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి కొయాల్కర్ శివరాజు గారు అలాగే లలిత గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి మరి శివరాజు గారికి, లలిత గారికి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా చప్పట్లతో పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి తమ తల్లిదండ్రులైనటువంటి మరి శివరాజు గారు, లలిత గార్ల కుమారుడైనటువంటి విశాల్ గారు ఏదో ఒక మంచి పని చేయాలి, మా అమ్మ నాన్నల పెళ్లి రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా కడుపు నిండా చికెన్తో అన్నదాన కార్యక్రమం నిర్వహించమని విశాల్ గారు మరి ఈ యొక్క ఆశ్రమాన్ని సంప్రదించారు. కాబట్టి మరి ప్రత్యేకంగా విశాల్ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.